హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తీసిన వీడియో అనేది ఈరోజు మీ అందరితో షేర్ చేస్తున్నాను. బీట్రూట్ జ్యూస్ అనేది మన హెల్త్కి, మన స్కిన్కి చాలా అంటే చాలా మంచిది అనమాట. ఖచ్చితంగా తాగడానికి ప్రయత్నించండి. ఇంకా ఆ రోజు మార్నింగ్ చేసిన తర్వాత అమ్ములు నేను ఇద్దరం తాగేసాము. తాగిన తర్వాత ఇంకా ఇది మధ్యాహ్నం సాంబార్ చేస్తున్నాను అనమాట. ములక్కాయ సాంబార్ అయితే ఇలా చేశాను. ఎవరికైనా ఈ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను షేర్ చేస్తాను. అందరూ ఎలా చేస్తారో నేను కూడా అలా చేస్తాను. కాకపోతే ఆ రోజు అయితే చాలా బాగా కుదిరిందనమాట. పిల్లలు ఇద్దరికైతే చాలా బాగా నచ్చింది. ఎప్పుడు చేసేదానికన్నా ఇంకా ఇప్పుడు ఇంకా చాలా అంటే చాలా బాగుంది మమ్మీ అని అన్నారనమాట. ఆ రోజు కట్టుతో సాంబార్ అయితే చేశాను, చాలా బాగా వచ్చింది. ఇంకా ఇంట్లో పని చేసుకుంటూ ఇక్కడ వంట అయితే చేసేస్తున్నాను అనమాట. ఇలా ఉంటాయి నా పనులు. ఒక పక్క అటు చూసుకోవడం, ఒక పక్క ఇటు చూసుకోవడం ఇలానే ఉంటుంది. అక్క కెమెరా ముందు ఎప్పుడు హ్యాపీగా రెడీ అయ్యి కనిపిస్తుంది అని అనుకుంటారు. కెమెరా వెనకాల అందరి జీవితం ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు అందరూ కామెడీ ఇష్టపడుతున్నారు కాబట్టి వీడియోస్ అయితే అలా తీయడం అయితే జరుగుతుంది. ఇంకా ఇవన్నీ చేసేసరికి చాలా అంటే చాలా అలసిపోయినట్టు అనిపిస్తుంది. అలా అలసిపోయినట్టు అనిపించినప్పుడే ఇంకా రెడీ అయ్యి వీడియో అయితే షూట్ చేస్తూ ఉంటాను అనమాట. ఈరోజు ఇక్కడ అక్కడ తిరగడం వల్ల కూడా చాలా అంటే చాలా కోల్డ్ అయింది. ఇంకా నాతో కావడం లేదనమాట రెడీ కావడానికి కూడా. అందుకోసమే ఈరోజు షార్ట్ వీడియోలో కూడా వీడియోస్ అయితే ఎక్కువగా నేను పెట్టలేదు. ఇది లాంగ్ వీడియో ఇది ఉంది కదా, ఇది మీ అందరితో షేర్ చేద్దాము అని చెప్పేసి షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా చిన్నోడు లేడు, ఇంకా అమ్ములు నేను ఇద్దరమే. లేడంటే స్నానం చేస్తున్నాడు అనమాట. ఇంకా అమ్ములకి పెట్టి నేను ఇద్దరం కలిసి తిన్నాము. ఇంకా సాంబార్ వేడి వేడిగా ఉందని చెప్పేసి అప్పుడే తీసి ఇంకా సాంబార్ అయితే వేరే గిన్నెలోకి తీసుకొని ఇద్దరం కలిసి ఇక్కడ హాల్లో కూర్చొని అయితే తిన్నామన్నమాట. చాలా అంటే చాలా బాగా అంటే బాగా కుదిరింది ఫ్రెండ్స్ సాంబార్ అయితే. పిల్లలిద్దరికి చాలా బాగా నచ్చింది. వాళ్ళు హ్యాపీగా ఉంటేనే కదా నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకోసమే నేను ఇంకా వాళ్ళకి నచ్చినవి చేసిన తర్వాత ఇంకా వీడియోస్ అయితే షూట్ చేసుకుంటూ ఉంటాను. ఇలానే ఉంటుందన్నమాట రోజు, ఏదో ఒకటి చేయడం, ఏదో ఒక వర్క్లో బిజీగా ఉండడం ఇలానే ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరు హ్యాపీగా తిన్నారు అంటే నా మనసు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందులోనూ సాంబార్ అంటే మా ఆయనకు చాలా అంటే చాలా పిచ్చి ఇష్టం అనమాట. ఇంకా ఆ రోజు ఆయన కూడా గుర్తుకొచ్చి ఇంకా కొంచెం డిసప్పాయింట్ అయినట్టు అనిపించింది. ఇంకా తప్పదు కదా, లైఫ్ అయితే లీడ్ చేయాలి పిల్లల కోసం అన్నట్టుగా ఇంకా అన్నీ మనసులోనే భరిస్తూ ఇంకా బయటకు నవ్వుతూ కనిపించాలి అన్నట్టు కనిపిస్తూ ఉన్నాను. ఇంకా ఇది స్పీడ్ మోషన్లో పెట్టాను అనమాట. వీడియో అనేది చాలా అంటే చాలా లెంగ్తీగా ఉంది, అందుకోసమే స్పీడ్ మోషన్ పెట్టి ఇంత ఫాస్ట్గా తింటుంది ఏంది అక్క అని అనుకున్నారు. ఇంకా ఇలా వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఇంకా ఆ రోజైతే అలా గడిచింది. ఇంకా ఈరోజు నేను బయటకు వెళ్ళాను అనమాట. అది కూడా వీడియో షూట్ చేశాను, మీ అందరితో షేర్ చేస్తాను. ఆ రోజు తిని అవన్నీ ఎక్కడొక్కడ సర్దిన తర్వాత ఇంకా రెడీ అయ్యి వీడియో అయితే షూట్ చేసుకున్నాను. వీడియోస్ కోసం రెడీ అయ్యి షూట్ చేసుకొని అవన్నీ చేసేసరికి చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఆ రోజు బ్లౌజులు కూడా స్టిచ్చింగ్ చేశాను. ఇది నిన్ననా మొన్ననా పెట్టాను కదా వీడియో. ఇంకా ఇది ఈరోజు మార్నింగ్ అనమాట. ఇంకా బయటకు వెళ్ళానని చెప్పాను కదా, ఈ వెళ్ళే దారిలో మా ఆయన నేను ఇక్కడ ఒక రీల్ అయితే తీసామన్నమాట. ఈ నేచర్ అంటే నాకు చాలా ఇష్టం. ఒక 2-3 సార్లు అడిగాను ఆయనను, మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు షూట్ చేద్దాంలే ఇప్పుడు ఎందుకు అని అన్నారు. ఇంకా మూడోసారికి ఆయనే బండి ఆపి ఇక్కడ వీడియో అయితే షూట్ చేసాము. అది ఇన్స్టాగ్రామ్ రీల్స్లో ఉందన్నమాట. ఇంకా ఆ వీడియో ఈరోజు చూశాను. చూసిన తర్వాత ఇది షూట్ చేయాలనిపించి ఇంకా షూట్ చేశాను అనమాట. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలాంటి మెమొరీస్ అన్నీ గుర్తుకొచ్చినప్పుడు. ఇంకా అదంతా షూట్ చేసుకొని అంతా పని నేను చేసుకొని ఇంటికి వచ్చేసరికి 4 o'clock అయ్యింది. ఎండలో తిరగడం వల్ల, ఆ వాటర్ ఈ వాటర్ తాగడం వల్ల ఇంకా కోల్డ్ అంటే పిచ్చి కోల్డ్ అయిపోయింది. ఇంకా ఈరోజు లేవడానికి కూడా అవ్వడం లేదు. అయినా వీడియో అయితే ఎడిటింగ్ చేసి మీ అందరితో షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఎండల ఇంకా ఇలా మళ్ళీ ఇంటికైతే వచ్చేసాను. ఇంకా వచ్చేటప్పుడు ఎండ అంటే విపరీతమైన ఎండ కొడుతుంది. ఇంకా వాటర్ బాటిల్ తీసుకొని కొన్ని వాటర్ తాగి ఇంకా వచ్చేటప్పుడు మా షాపు, ఇందులో నేను షాపు ఉండే కదా కొన్ని ఇయర్స్, ఇంకా గుర్తుకొచ్చి మీ అందరికీ చూయిద్దాము అని చెప్పేసి ఎవరు లేరు షూట్ చేసా. ఎలా ఉంది వీడియో? నచ్చితే లైక్.